జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్లిలో కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కలత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా, ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి?
కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని, ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని, ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రావికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలే పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాములు సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలుని తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి అయితే మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే కుజుడికి సంబంధించినటువంటి దోషాన్ని నుంచి పటాపంచలేసి అదృష్టం వరించేదానికి అవకాశం కనిపిస్తుంది. అదైతే కుజ దోషానికి నివారణ ఏంటంటే రావి పాత్ర, రావి ఆకు రాగికి సంబంధించిన గ్లాసు, చెమ్ము ఏదైనా పర్లా తీసుకొని దాని నిండా నీరు పోసి దాంట్లో ఒక రాగి కాయిన్ ఏదైనా పాత మన పాతకాలంలో వాడుతుంటాం, లేదంటే రాగి తీగ ఏదైనా ఇప్పుడు దొరికే వాటిలో రాగి తీగ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి ఇటుక బిళ్ళ చూర ఏదైతే మనకి ఇటుక బిళ్ళలు దొరుకుతాయి కదా, దానికి నలకొడితే వచ్చేటువంటి చూర, సన్నని ఇసుక వేసి ఆ పాత్ర మీద ఒక మూత పెట్టి ఏదైనా ఎర్రని వస్త్రం ఒకటి, ఎర్రని నాణ్యం, మనం అనుకున్నట్టు ఎర్రని నాణ్యం, ఒక రెండు పువ్వులు, రెండు కర్పూరం బిళ్ళలు, బిళ్ళలు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా అవి ఒక రెండు, ఇవన్నీ కూడా ఆ గ్లాసులో వేసి మూత పెట్టి ఎక్కడైనా రావి చెట్టు మొదలుగా పాతి పెట్టాలి. ఎందుకు అంటే కుజదోషం నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే మీకు పెళ్ళవటం లేట్ అవుతుంది అనుకుంటే గోచార ప్రకారంగా ఒక చూసినప్పుడు నాలుగు ఆరు రెండు స్థానాల్లో కుజుడు ఉండడం వలన ఆ కుజదోషం కింద పరిగణనలు తీసుకోవాలి. సొంత ఇంట్లో కుజుడున్నా కూడా మీరు ఈ రెమెడీ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆ ఒక కుజదోషం నివారణ జరిగేసి పెళ్ళి అయ్యేదానికి ఆస్కారం కనిపిస్తుంది. మరొక రెమెడీ, ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజదోష నివారణ అనేది జరిగి ఆ కుజదోషానికి కొంత శాంతి అనేది కలుగుతుంది. అది ఏం చేయాలి? పారేటువంటి నీరులో చెరువు, నది, వాగు, సముద్రం ఎక్కడైనా సరే వెళ్ళేసి గోధుమలు ఒక కిలో, కందులు ఒక కిలో, ఈ రెండు కూడా తీసుకెళ్ళి, పచ్చ పెసలు కూడా ఒక కిలో తీసుకెళ్ళి మీకు పూర్వీకుల శాపంతో కుజదోష నివారణ జరగాలి అనుకొని మొక్కుకొని కుజునికి జపం చేసి, కుజునికి జపం అంటే ఇరవై మూడు సార్లు చేయాలి. ఓం నమో కుజాయన నమః, ఓం నమో కుజాయన నమః, ఓం నమో కుజదేవాయ నమః, ఇలాగా ఇరవై ఒకసారి చదివేసి అవన్నీ కూడా పారిన నీటిలో నీకున్న దోషాలు, కుజుడికి సంబంధించిన దోషాన్ని పోవాలని చెప్పి అనుకొని వదిలివేయాలి. అలానే దానిమ్మ కాయలను దొరుకుతాయి మనకి. ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని ఒక ఐదు పళ్ళు తీసుకొని ఎవరికైనా సరే పేదవాళ్ళకి దానం ఇవ్వాలి, మంగళవారం లేదా బుధవారం రోజున. దీని ద్వారా కుజదోషానికి నివారణ. మరొకటి, పాత బట్టలు, ఇనుముకు సంబంధించినటువంటివి, ప్లాస్టిక్ సంబంధించినటువంటివి, చెక్కకు సంబంధించినటువంటివి ఏమైనా ఉంటే, మెడిసిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు పనికి రాకపోతే ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళ లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం ద్వారా ఆ కుజునికి సంబంధించిన దోషం కొంతమేర పటాపంచలేసి అదృష్టం మీకు వరించేలా ఉంటుంది. కాబట్టి ఈ మార పరిహారం మీకోసం. మరొక రెమెడీ, ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా కుజుదోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజుదోషానికి పరిహారం అవుతుంది, ఆ కుజునికి సంబంధించినటువంటి దోషం పోతుంది, ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతుంది, పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళి అయిన వారికి మాత్రమే. ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి. చూర అంటే మనకి పౌడర్ లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది, ఆ రకంగా చేసుకోవాలి. అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి. పచ్చిపప్పు, అలానే కందిపప్పు, అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ వండిన పదార్థం ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వడ్డన చేయాలి. ఒక ఏడుగురికి ఇది పంచిపెట్టాలి. ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పంజారం చేయాలి. దాని ద్వారా ఆ ఒక కుజుదో కుజుదోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు, కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు, సొంత ఇంట్లో రెండో నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో కుజుడున్నవారు ఇది చేసుకోవచ్చు. ఇది మంగళవారం బుధవారం చేయాలి. మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశుల వారు ఎవరైనా చేయొచ్చు. అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది. అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, పంచమి రోజున, చవితి రోజున మీరు చేయవచ్చు. అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు, పుట్ట, మన్ని మన్నుతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా, ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు, మొలకెత్తి మొలకెత్తుతాయి అవి, చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ మిశ్రమం పచ్చి కొబ్బరి, ఇలాచీలు, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి. నెయ్యి వేయాలి అందులో. నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర. ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచిపెట్టవచ్చు ప్రసాదం కింద. అలా చేయడం ద్వారా కుజదోష నివారణ జరుగుతుంది. అలానే శనివారం లేదా మంగళవారం, బుధవారం సాయం సంధ్య వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో, లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టొచ్చు, అమ్మవారి ఆలయంలో పెట్టొచ్చు. దీపం రెండు ఒత్తులేసి మట్టి పరిమితిలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి, లేదా మస్టర్డ్ ఆయిల్తో పెట్టొచ్చు, కొబ్బరి నూనెతో పెట్టొచ్చు, నువ్వుల నూనెతో పెట్టొచ్చు. ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి.
ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజ దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది. కాబట్టి ఈ కుజ దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. అయితే మనకి మనం అనుకున్నట్టుగానే కుజ దోష నివారణ, అసలు కుజుడు ఎక్కడుంటే ఎట్లాంటి ఫలితాలు ప్రతిఫలాలు ఉంటాయో మనం గమనించుకున్నట్టయితే కనుక ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో కుజుడికి సంబంధించి చూద్దాం. అయితే ముఖ్యంగా ఈ కుజుడు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ కుజుడు ఏ నక్షత్రానికి అధిపతి అనుకుంటే మృగశిర, చిత్త, ధనిష్ట, ఈ మూడు నక్షత్రాలకి కుజుడు అధిపతి. అయితే ఎవరైనా సరే ఈ నక్షత్రంలో పుట్టి ఉంటే మీకు కుజ దశ, కుజ మహాదశ, కుజ అంతర్దశ, కుజుడు సంబంధించినటువంటి దశల్లో మీకు కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. మరొకసారి కుజుడు అధిపతిగా ఉండేటువంటి నక్షత్రాలు ఒకటి, కుజుడు అధిపతిగా ఉండేటువంటి నక్షత్రాలు ఒకటి మృగశిర, రెండు చిత్త, మూడు ధనిష్ట. ఈ మూడు నక్షత్రాలకి అధిపతి కుజుడు. అయితే ఈ కుజుడు మనకి ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుందనే దాని గురించి చూస్తే మేషరాశి వారికి కుజుడు వచ్చి స్వస్థానంలో ఉంటే కుజుదోషం ఉంటుంది, రెండో స్థానంలో ఉన్న కుజుదోషం ఉంటుంది, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు వీటిల్లో ఏ స్థానంలో ఉన్నా కూడా కుజుదోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే స్వస్థానంలో ఉన్నటువంటి కుజుడు మనకి మంచి చేస్తాడు, జోష్నిస్తాడు. మేషరాశిలో కుజుడు ఉంటే కనుక ఆ నెలపాటు కూడా మన గోచార ప్రకారంగా ఉంటే ఇంకో వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్రాన్ని, రాజ్యాన్ని కూడా శాసించేటువంటి విధి విధానంలో ఉన్నటువంటి మనుషులు అవుతారు మేషరాశిలో కుజుడు ఉంటే గోచారంలో. అలానే మనకి ఇప్పుడున్న దాని ప్రకారంగా గోచారం కాకుండా రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు స్థానాలు కనుక కుజు భగవానుడు ఉన్నట్టయితే ఆ కుజు భగవానుడు మీకు ఖచ్చితంగా దోషాన్ని ఇస్తాడు. పెళ్లి కాకుండా చేయటం కానివ్వండి, పెళ్లి లేట్ అవ్వటం కానివ్వండి, మనము జన్మించినప్పుడు దోష పరిహారం చేసుకోకపోతే అది ఇంకా ఎక్కువ బాధిస్తూ ఉంటుంది. అయితే మేషరాశి వారికి స్వతహాగా మనం చూసుకున్నట్టయితే కుజుడు మంచి బలాన్ని ఇస్తాడు, జోష్ని ఇస్తాడు. కుజుడు వల్ల ఆలోచన విధానం అనేది కొంతమేర మార్పు రావాలి. త్వర త్వరగా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బంది అనేది ఖచ్చితంగా పడతాం. అలానే ఈ కుజుడు అనేది మనకి ఇబ్బంది పడించేలా చేస్తాడు కాబట్టి ఆలోచన విధానం మార్చుకోవాలి, నెమ్మది నెమ్మదిగా ఆలోచించుకోవాలి. ఇకపోతే కుజ భగవానుడి యొక్క శుభదృష్టి కావాలి అనుకుంటే, అలానే కుజ భగవానుడు మన దాంట్లో మేషరాశి వారికి కుజు భగవానుడు అశుభ దృష్టిలో ఉన్నాడు అంటే గోచార ప్రకారంగా ఇది మామూలుగా ఇప్పుడు కుజుడు వచ్చేసి నెలకొకసారి రాశులు మారుతూ ఉంటాడు, ఇది వేరు. కానీ గోచారంలో కుజుడు సరిగా లేకపోతే కుజు దోషం వస్తుంది. దాని ద్వారా పెళ్లిళ్ళు అవ్వకపోవటం, ఆర్థిక స్థితిగతుల్లో ముందుకెళ్ళలేకపోవటం, ఏ పని చేద్దామన్నా వెళ్ళ రాకపోవటం, ఆలోచన విధానం త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, దానివల్ల నష్టపోవటం ఇలాంటివి జరుగుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో నష్టం రావటం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. అయితే కుజుడు మేషరాశి వారికి బలంగా ఉండాలి, మేషరాశి వారికి అద్భుతంగా ఉండాలి, మేషరాశి వారికి కూడా అదృష్టాన్ని ఇవ్వాలి అనుకుంటే మరియం అని ఒక స్టోన్ దొరుకుతుంది. మరియం అని ఒక స్టోన్ ఉంటుంది. ఆ స్టోన్ ఒక రెండు క్యారెట్లు తీసుకొని ఉంగరం వేలికి పెట్టుకుంటే నరదిష్టి నరఘోష పోతుంది. అలానే మీకు కుజుని యొక్క శుభదృష్టి కూడా మీ మీద ఉంటుంది. అయితే దానితో పాటు ఇప్పుడు చెప్పేటువంటి రెమెడీస్ కూడా చేసుకుంటే ఆ కుజునికి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా మీకు మంచి చేసేదానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ రెమెడీస్ మీరు మీకోసం.